అందరికీ మరి ఏర్పాటు చేసిన దైవజనురాలకి అందరికీ వందనాలు. మరి సహవాసంలో నేను 1983 నుంచి ఉన్నటువంటి వాడిని. లాజరస్ అయ్య గారు ప్రసంగాలు కూడా విన్నటువంటి వాడిని. లాజరస్ అయ్య గారిని ప్రసంగం చేయమంటే రెండే రెండు మాటలు చెప్పేవారు. మీరందరూ బ్రతుకున్న వాళ్ళ, చచ్చిన వాళ్ళ. బ్రతుకుంటే తిరిగి చావండి, చచ్చిపోతే తిరిగి బ్రతకండి, ప్రార్థన చేసుకుందాం అనేవాడు. దాని నిమిత్తం 2 గంటలు మోకాళ్ళ మీద నిలబడి పెద్దలందరూ ప్రార్థన చేసి కన్నీరు కార్చేవాళ్ళు. ఇవాళ 2 గంటల మెసేజ్ చెప్పినా 2 నిమిషాలు కన్నీరు కార్చగలిగిన భక్తులు లేరు. 2 గంటల మెసేజ్లు చెప్పినా కూడా. ఆనాడు 2 నిమిషాల మెసేజే 2 గంటల సేపు కన్నీరు గార్చిన పెద్దలను చూసిన అనుభవం. దేవునికి స్తోత్రం. మరి మన మధ్యలో జమీగులు కనకరాయి గారు పూర్వకాలములో మొట్టమొదటి స్థితిలో 8 మంది పెద్దలను మాత్రమే ప్రసంగికులుగా వేసే వాళ్ళలో ఒకరు. దేవునికి స్తోత్రం. అలాంటి అయ్యగారు మన మధ్యలో ఉండటం కూడా చాలా గొప్పతనం. మరి ఇక ఈ గొల్లపూడిలో సేవ చేసినటువంటి దైవజనులు యోహాన్ అయ్యగారు దైవస్వరూపి సహవాసములో ఈ సహవాసం పెట్టిన కానించి వారు కానీ అమ్మగారు కానీ వారి కుమారులతో సహా కుమార్తెలతో సహా ఎంతో చక్కగా చాలా ప్రయాసపడినటువంటి వారు, దేవుని సేవకులను ప్రేమించినటువంటి వారు, పరామర్శించినటువంటి వారు. కారణం ఏంటంటే హైదరాబాద్ నుంచి వచ్చినా ఇక్కడే, వైజాగ్ నుంచి వచ్చినా ఇక్కడే, మద్రాసు నుంచి వచ్చినా ఇక్కడే, ఖమ్మం నుంచి వచ్చినా ఎక్కడెక్కడి నుంచి వచ్చినా ఇక్కడే ఆతిథ్యం. దేవునికి స్తోత్రం. ఇంత ప్రేమ నేను ఏ సేవకుల్లో కూడా చూడలేదు. అంత చిన్నపిల్లల మనస్తత్వం కలిగినటువంటి సేవకులు యోహాన్ అయ్య గారు. ఆ అయ్యగారు అయాములో అమ్మగారు అసలు బయటకు వచ్చి ఎరగరు, అసలు ఎక్కడున్నారో తెలిసేరుగా అంత భక్తిగా పరంగా ఉంటా ఉండేవాళ్ళు. ఎక్కడ చూద్దామని ఎక్కువ యోహాన్ అయ్యగారే వచ్చేసేవాళ్ళు. అలా అమ్మాయి గారు అన్నా అలా అబ్బాయిలన్నా తీసుకొచ్చేవాళ్ళు కాదు. కానీ అమ్మగారిని అసలు బయటకు కూడా రానిలేదు, బయటకు కూడా వచ్చిన మనిషి కాదు. అలాంటిది మరి మన సహవాసంలో అయ్యగారు చనిపోయిన తర్వాత చక్కగా ఒక సెక్రటరీగా బయటికి తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. మరి ఈ సహవాసంలో ఉన్నటువంటి ఒక నియమాలలో, కొన్ని నియమాలలో చాలా నేను 1983 నుంచి 86లో రిజిస్ట్రేషన్ చేయబడింది దైవస్వరూపి సహవాసం పేరు. అప్పటి నుంచే ఉండి నేను చూస్తున్నటువంటి విధానాలను బట్టి చూస్తుంటే పెద్దల ఎన్నికలు జరిగాయి. పెద్దలందరూ కూర్చొని రకరకాలుగా వాళ్ళని వీళ్ళని చక్కగా అందరికీ సమ్మతం అయితేనే అది స్టేజ్ మీదకి వచ్చి పదవులు నిర్ణయించేవారు. దేవునికి స్తోత్రం.
ఇప్పుడు కాలంలో పరిస్థితిని చూస్తే ఎవరిష్టం ఎవరిష్టం వారిది అన్నట్టుగా అయిపోయింది. ఇది సహవాస రాంగ్. అంతేకాకుండా ఒక పోస్టులో చేస్తున్నటువంటి వ్యక్తి దానికంటే పై పోస్టు, ఆ పోస్టు నుంచి దానికంటే పై పోస్టు ఇలా తరలిస్తున్నారు, మంచిదే. ఇదే నియమం ఇంకో నియమం కూడా మన పూర్వీకులు పెద్దలు చెప్పారు. ఏ పదవి లేకుండా ఎవరిని ఉంచొద్దు. ఒక పదవి చేసిన వాళ్ళని అవసరమైతే ఆపి మరలా ఇంకా ఎవరికైతే సీనియారిటీ గల వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా పదవుల్లోకి తీసుకురండి, అందరూ పదవులు చేసిన వారు అవ్వాలి అని పెద్దల కాండించున్నటువంటి అనుభవం. దేవునికి స్తోత్రం. ఆ దాన్ని తప్పు పట్టేసేటట్టు అయిపోయింది. చివరికి ఈ సహవాసములో దైవస్వరూపి అంటే నోటి మీద వేలేసుకునే వాళ్ళు, వేలెత్తి చూపించిన వారు ఉండేవారు కాదు 1983-86 టయాల్లో. ఇవాళ దైవస్వరూపిని అంత తేలిగ్గా మాట్లాడటానికి కారణం ఏంటంటే రకరకాల రకరకాల ఎవరొక వారు యమునా తీరన్నట్టుగా అయిపోయారు. చివరికి దీనిలో బ్రాహ్మణులు ఉన్నారో తెలియట్లేదు, సిద్ధాంతులు ఉన్నారో తెలియట్లేదు, ఏమేం పనులు చేస్తున్నారో తెలియట్లా, భ్రష్టు పట్టిపోయినట్టు అయిపోయింది అంతే. చివరికి ఇంతకు ముందు అయితే మోకాళ్ళ మీద నిలబడి దేవుడు ఇస్తే తింటాం, ఆయన కొరకు ఎదురు చూస్తాం. దేవునికి స్తోత్రం. ఇలా నిలబెట్టారు దేవుని సేవకుల్ని. అంతేగాని అవి చేసో ఈ చేసో ఏయో చేసేసో బ్రతుకుతూ సేవ చేస్తూ ఈ సహవాసంలో లేదు అసలు అలాంటి అలవాటు. మరి అలాంటి ఈ సహవాసంలో ఉన్న కొంతమందిని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా. దానికి మళ్ళీ పెద్ద పెద్దలందరూ సమర్థించటం, వాటిని ఫాలో అవ్వటం, ఇది నాకు నచ్చలా. మళ్ళీ గొల్లగూడెం శామ్యూలయ్య గారు మొట్టమొదట ప్రెసిడెంట్గా చేశారంటే నేను చూసిన అయాములో ఆ ప్రెసిడెంట్ గారు దైవస్వరూపి సహవాసంలో ఉన్నటువంటి సేవకులందరికీ ఈనాడు గొల్లపూడిలో ఉన్నటువంటి దైవ సేవకులు ఎంత ప్రేమతో ప్రేమించుతున్నారో అలాంటి ప్రేమతో వచ్చిన సేవకులందరికీ ఎన్నెన్ని పంచేవారు. నేను ఆనాడు సువార్త గాయకుడిగా మాత్రం ఉండేవాడిని, నాకు కూడా పనిచేసేవాళ్ళు, ఏయో సహాయాలుగా చాలా ప్రేమ చూపించేవాళ్ళు. అలాంటి ఆ గొల్లగూడెం సమూయేలు గారు మొట్టమొదటి ప్రెసిడెంట్ గారిని తప్పు పడటం కూడా నాకు అది నచ్చల. దేవునికి స్తోత్రం. మరొక పద్ధతి ఏంటంటే ఇక్కడ దేవుని సేవకులు గొల్లపూడి దైవస్వరూపి అసోసియేషన్ సహవాసములో ఒక ట్రెజరర్ పోస్టు ఎలా చేయాలో, ఒక సెక్రటరీ పోస్టు ఎలా చేయాలో, ఒక ప్రెసిడెంట్ పోస్టు ఎలా చేయాలో, వైస్ ప్రెసిడెంట్ పోస్టులు ఎలా చేయాలో, అన్ని పోస్టులు ఎలా చేయాలో తెలుసుకోవాలంటే గొల్లపూడే. చప్పట్లు కొడతాం గట్టికందరూ. నేను తెలుసుకున్నంత వరకు ఇక్కడి నుంచే వారి కుమారులు కూడా యవన కాలంలో ఉండి నానితో సహా చక్కగా సిద్ధపడి, అమ్మాయితో సహా సిద్ధపడి మన సహవాసంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఈ పొజిషన్ అయితే ఈ పద్ధతి ప్రకారం ఇలా నడవాలనేది మొత్తం సృష్టించబడింది ఇక్కడి నుంచి. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజున ఇది మొక్కలు కాదు, దైవస్వరూపి అసలైన అనుభవంలోనికి వచ్చాం. దేవునికి స్తోత్రం. ఇది ఒక దేవుని నిర్ణయం తప్ప, దేవుని ప్రణాళిక తప్ప మరొకటి కాదు. ఇది దేవుని చిత్తమే. ఇంకా నాకు తెలిసి ఫోను కాల్స్ ఎల్లలా, ఒక్కొక్క లయాములో ఫోన్ కాల్స్ చేస్తే నా ద్వారా 400 మంది వచ్చేసేటట్టున్నారు. చప్పట్లు కొడదాం గట్టిగా. అయితే అసలు ఇది సహవాసం ఇంకా ప్రారంభం అవ్వలేదు కదా అని కొంచెం అట్లా ఆగామంతే. ఇంకా మన దగ్గరకు వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఒక్కొక్క ఫోన్ కాల్స్ వెళ్ళి ఇలాంటివి జరుగుతుందని తెలిస్తే ఆగమేఘాల మీద పరిగెత్తుకొచ్చే వాళ్ళు ఉండారండి. దేవునికి స్తోత్రం. ఇది కేవలం దేవుని ప్రణాళికలను బట్టే జరుగుతుంది. అది దేవుని దాసురాలకి ఇచ్చిన ఆధిక్యత. సెక్రటరీగా బయటికి తీసుకొచ్చి ఇవాళ మరి వాళ్ళ పెద్దల కాడికి వచ్చేపాటికి ఆడోళ్ళు మగోళ్ళు అంటానికి వీల్లేదు. ఎందుకంటే మన భారతదేశ పరిపాలనే దేవునికి స్తోత్రం. మరి అలాంటిది వాళ్ళ వరమ్మమ్మ గారితో దేవుడికి మంచి జ్ఞానం ఇచ్చి, మంచి చక్కగా ప్రేమ ఇచ్చి, ఇవాళ ఈ పెద్దలందరిలో ఎంతమంది పెద్దల ప్రేమ కంటే కూడా ఎక్కువ ప్రేమ ఆ వరమమ్మ గారు అయ్యగారు చనిపోయినా కానీ ప్రేమిస్తూనే ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరి దీనికి మనందరం సపోర్ట్ చేద్దాం. అంతేకాదు, ఇంకా మనందరికీ ఇంకా రానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రియులారా. ఫోను కాల్స్ ఎల్లక ఇంకా చాలామందికి అతి శీఘ్రంగా కూడికి ఏర్పాటు చేయబట్టి ఎంతే ఉన్నాం. లేకపోతే ఎంతకెంతగా 4-10 అంతలు అవునుగాక. ఈ చిన్న మాటల్లో ఎవరు బాధపడద్దు. ప్రతి ఒక్కరు దీనికి సమ్మతించి ముందుకు సాగుదాం. అందరికీ వందనాలు.
వందనాలు. అవి కొద్ది మాటలు చెప్పిన, అనుభవాలు చెప్పిన మన దేవుని సేవకులకి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం.